ఇటీవల మురుగు కాలువలో పడి మృతి చెందిన రెండేళ్ల బాలిక అనన్య కుటుంబాన్ని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పరామర్శించారు. సంఘటనకు సంబంధించి వివరాలు స్థానికులతో, అధికారులతో అడిగి తెలుసుకున్నారు. బాధితుల కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని మనోధైర్యం కల్పించారు. సంఘటన పట్ల మున్సిపల్ అధికారులపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జరిగిన విషాద సంఘటన చాలా బాధాకరమైందని అన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి మున్సిపల్ కమిషనర్, అధికారులకు పలుమార్లు చెప్పడం, హెచ్చరించడం జరిగిందని తెలిపారు. నగరంలో లోతట్టు ప్రాంతాలలో డ్రైనేజీ, రోడ్స్, నాలా కబ్జాల సంబంధిత సమస్యలపై దృష్టి పెట్టాలని సూచించిన ఇప్పటివరకు పూర్తి స్థాయిలో పనులు జరగకపోవడంపై మండిపడ్డారు. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యానికి నిండు ప్రాణం పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలో ఇప్పటికి కనీసం వీధి దీపాల కల్పనలో కూడా మున్సిపల్ అధికారులు పూర్తిగా విఫలమయ్యారన్నారు. ఇప్పటికైనా చిత్తశుద్ధితో పనిచేయాలని, నిర్లక్ష్యం వహిస్తే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగర సమస్యలపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకుని డ్రైనేజీ, రోడ్స్, వీధి దీపాల కల్పన వంటి కనీస మౌలిక సౌకర్యాలు కల్పించాలన్నారు. అనన్య కుటుంబానికి 10,000 ఆర్థిక సహాయం, నిత్యావసర సరుకులు అందించి కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ 27వ డివిజన్ కార్పొరేటర్ వెల్డింగ్ నారాయణ, 9వ డివిజన్ కార్పొరేటర్ సాధు సాయి వర్ధన్, బీజేపీ నాయకులు ఇల్లెందుల ప్రభాకర్, మఠం పవన్, ఆనంద్, చిరంజీవి, అంబదాస్ రావు, హరీష్, వెంకటరమణ, కోడూరు నాగరాజు, మఠం రవి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కమిషనర్ చేతిలో ఉండదు అది, కలెక్టర్ గారితో.
కమిషనర్ సార్కి ఇచ్చిన దాంట్లో ఇది కూడా రాసుకున్నాం సార్.
క్రితము 8వ డివిజన్లో 2 సంవత్సరాల పాప డ్రైనేజీలో కొట్టుకుపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయము. మేము ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చి మనోధైర్యాన్ని ఇవ్వటానికి, ఆ భగవంతుడు వారికి ఒక మనోధైర్యం ఇవ్వాలని మేము రావడం జరిగింది. దాంతోపాటు నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రతిసారి చెప్తా ఉన్నాను, గెలవక ముందు కూడా, నేను ఎమ్మెల్యేగా కాకముందు కూడా నేను చెప్తా ఉన్నా, నిజామాబాద్ నగరము 4.5 లక్షల పాపులేషన్ ఉంది. ఎక్కడ చూస్తే అక్కడ సమస్యలు మాత్రం. నిజామాబాద్ నగరం అంటేనే సమస్యల వలయం ఇది, సమస్యల నిలయం ఇది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత డ్రైనేజీ 2 ఫీట్ల లోతున్నది, వెడల్పు 2 ఫీట్లు. మొన్న భారీ వర్షాలతోటి ఆ డ్రైనేజ్ పూర్తిగా పొంగి అమ్మాయి కూర్చున్న ప్లేస్ నుంచి ఆమె కొట్టుకుపోవడం జరిగింది. నేను ప్రభుత్వ యంత్రాంగాన్ని, ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్, ఆ తర్వాత కలెక్టర్ గారికి నేను విన్నవించుకుంటున్నా ఏంటిదంటే, నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా మీరు ప్రజల సమస్యల గురించి పట్టించుకోండి. ప్రాణాలంటే లెక్కలేదు. చాలామంది అధికారులకు, తర్వాత ప్రభుత్వ అధికారులకు కానీ, గత నాయకులకు కానీ, కాంగ్రెస్ ముఖ్యంగా పదవే ముఖ్యం వాళ్ళకు. ప్రజల సమస్యలు.